నమస్కారం, vrm media న్యూస్కి స్వాగతం. మన దేశంలో ఏడు శాతం అయినప్పటికీ అన్ని రాష్ట్రాలలో వారు విస్తరించి ఉన్నారు. వీరందరిలో బోండా జాతి గిరిజనులు ప్రత్యేకమని చెప్పాల్సి ఉంటుంది. వీళ్ళు వన్యప్రాణులకు దగ్గరగా, మనుషులకు దూరంగా, జలపాతాలకి ఆనుకుని నివాసాలు ఏర్పాటు చేసుకుని ఉంటారు. వీళ్ళు నివసిస్తున్న ప్రాంతాన్ని బోండా హిల్స్ అంటారు. ఈ తెగ జనాభా సుమారు పదివేల మంది. ప్రపంచంలో అరుదైన ఆదివాసీ తెగలలో ఇది ఒకటి అని ఆంథ్రపాలజిస్టులు చెబుతున్నారు. బోండా జాతి ప్రజలు ఫోటోలు దిగడానికి ఇష్టపడరు. ఫోటో రూపంలో తమ ఆత్మ నుంచి కొంత భాగం వెళ్ళిపోతుందని వారి విశ్వాసం. పర్యాటకులు ఎవరైనా ఫోటోలు అడిగితే కొంత డబ్బును అడుగుతారు. ఆ డబ్బుతో సంతలో జిలుగు కళ్ళు కొనుక్కొని తాగుతారు. అలా చేస్తే కోల్పోయిన శక్తి తిరిగి వస్తుందని వీరి భావన. మహిళలైనా పురుషులైనా పూసలను ధరిస్తారు. వీరికి యుక్త వయసు రాగానే గుండు చేయించుకుంటారు. ఈ తెగవారు ఒళ్ళంతా పూసల దండలు ధరించి నడుముకు మాత్రం రిండా అనే పట్టీని ధరిస్తారు. మెడ చుట్టూ అల్యూమినియంతో చేసిన రింగులను పెట్టుకుంటారు. అలానే చేతుల నిండా లోహపు గాజులు వేసుకుంటారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, వనవాస సమయంలో సీతమ్మ వారు బోండా జాతి ప్రజలు నివసిస్తున్న ప్రాంతాల్లో సరస్సులో స్నానం చేస్తుండగా అప్పుడు ఇక్కడి మహిళలు ఆమెను చూసి నవ్వారని, ఆమె ఆగ్రహంతో అక్కడి మహిళలను వస్త్రాలు ధరించకుండా శాపం పెట్టారని, అప్పుడు ఆ మహిళలు సీతమ్మ వారిని ప్రాధేయపడగా తన చీరలోంచి చిన్న వస్త్రం చించి మహిళలకు ఇచ్చారని వారంటారు. బోండా జాతి గిరిజనులు నాగరిక ప్రజలతో కలిసి ఉండడానికి ఇష్టపడరు. తక్కువ సార్లు అడవిని వదిలి బాహ్య ప్రదేశాలలోకి వస్తూ ఉంటారు. బోండా జాతిలో మహిళలే కుటుంబ పెద్దగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ బోండా జాతి స్త్రీలు పురుషులు నిత్యం ఆయుధాలతో తిరుగుతూ ఉంటారు. వీరు జిలుగు కళ్ళు, ఇప్పసారా ఎక్కువగా తీసుకుంటారు. ప్రస్తుతం పోడు వ్యవసాయం ఆశాజనకంగా లేక వారు జీవన ఉపాధి కోసం పట్టణాలకు వలస వెళ్తున్నారు.